ఇది కర్ణాటకలో ఉన్న బాగలకోటలో ఒక మ్యూజియంలో తీశారండి. మొత్తం మన పారా పురాతనమైన సాంప్రదాయం అనేది. ఎవరు ఈ వీడియో మిస్ అవ్వకండి, లాస్ట్ వరకు చూడండి.
ఈయన పని చేసుకున్నాడు అనుకుంటారు. గేదెలు గేదెలు కడుతుంది. పా పాలేరు అంటారు, పాలేరు అప్పట్లో పాలేరు ఉండేటోళ్ళు. So richest house in whole house.
My house my
నీదే హౌస్, నీదే. వీళ్ళందరూ ఏం చేస్తారు?
అదేమో డబ్బా మంచిది
మంచిగుందా
బాగుందంట.
ఏంటి
బుద్ధ
ఇదే? ఓహో, అప్పట్లో గుద్దబలేసిన ఇల్లు ఇది. ఆయన గుద్దబలేసినాడా? లోపల నీళ్ళు తాగుతున్నాడా? గేదె, కుక్క, కుక్కతో ఆడుకున్న బాబు.
చెప్పులు ఇప్పాలి.
చెప్పులు తీయాలా? ఓకే
ఇట్లా ఇట్లా కట్టేస్తుంది.
ఓకే. ఇంట్లో అప్పట్లో ఆవులు ఉండేవి కదా. మంచిగా ఉంది, మంచిగా ఉంది.
ఇదంతా బుద్ధ.
దాని ఒక ఫోటో తీద్దాం.
అప్పట్లో దొ దొరలు దొరలు
అప్పుడు ఫోన్ అట్లా కూర్చుని అవుతుంది కదా, అప్పుడు ఫోన్ అట్లా కూర్చొని అవుతుంది కదా.
ఏవి పిల్లల
మళ్ళా అవురా క్యాంపస్ మళ్ళా
పండుగ పిల్లలు
చిన్న మనం కూడా ఇది మెద్దే.
వాళ్ళ కొడుకు ఉయ్యాలలో వేస్తుంది, ఉయ్యాలలో వేస్తుంది వాళ్ళ కొడుకు.
ఓహో, కోడలు, ఈ ఇంటి కోడలు అనమాట ఆమె. ఈ ఇంటి కోడలు, కోడలు కొడుకు పుట్టాడు, ఆ కొడుకుతో ఆడుతుంది. ఈయన మనవడు. ఇక ఇద్దరు ఇద్దరు ఈ ఈయన ఇద్దరు మనవాళ్ళు ఇక్కడ చదువుకుంటున్నారు. ఆ మనవడితో ఆడిపిస్తుండు.
కాదు, ఫస్ట్ వాళ్ళ బిడ్డ వాళ్ళ కొడుకేడి ఏం చేసుకుంటారా ఇంట్లో?
ఆడ ఇద్దరు ఆంటీలు ఉన్నారు. ఆయన నెక్స్ట్ ప్రొడక్షన్ రెడీ అవుతున్నాయేమో వీళ్ళు బిడ్డల కొడుకు.
రొట్టెలు చేస్తారు, రొట్టెలు రొట్టెలు
ఏ
రొట్టెలు కాదు జున్ను.
లైట్ ఏమైంది? రొట్టెలు చేస్తున్నారు. ఓకే
పూజలు పూజలు
ఓకే, ఆమె పూజ చేస్తుంది, బాగుంది. అంటే వాళ్ళ జనరేషన్లో వీళ్ళు కొంచెం రిచ్ పీపుల్స్ అనమాట. మన దగ్గర ఆడి కార్లు బిఎండబ్ల్యూ ఉంటే రిచ్, వీళ్ళకి ఇట్లా పెద్దలు ఉండి ఒక గేదెలని ఒకటి రెండు మూడు ఒక పది ఒక పది ఆవులు ఇట్లా ఉంటే వాళ్ళు రిచ్గా. కూడా తీదానా
మీ తమ్ముళ్ళు సేమ్ మీ లెక్కనే పెట్టుకుని చేతులు
కుండలు చేస్తుంది ముసలాయన, కుండలకు మేకప్ చేస్తుంది ఈయన ఆవిడ.
న్యాచురల్గా చేసిరా చేసింది కదా.
అప్పట్లో న్యాచురల్. డోర్ ఏలేదండి. వీళ్ళు ఏం చేస్తారు?
గుడ్డలు తయారు చేస్తారు.
ఓకే, పడుకునే వెత్తల ముసలాయన.
ఇదేంత
ఏం చేస్తుండ్రు? డ్రమ్స్ చేస్తుండా?
ఆయిల్
వీళ్ళు ఈ ఆయిల్ మేకింగ్ అప్ప ఇది ఉంది కదా, ఇది ఒరిజినల్ ఆయిల్.
ఆయిల్
ఇవి వేసి దాంతో తిప్పితే ఇక ఆయిల్ పిండి అట్లా తయారయ్యేది.
పల్లీలతో.
బాగా బాగా Cutting
వీళ్ళేం చేస్తున్నారు? Cutting stylish stylish shop ఇది,
బాగా
అరే కెమెరా ఉందా ఇక్కడ?
బార్బర్ షాప్.
పోయి ఆడ కూర్చుంటా, కూర్చొని ఆడ ఫోటో దిగుతా.
అని చెప్తాము. ఇట్లా అక్కవాడిని ఇలా
కెమెరా లేదు, ఉన్నట్టు లేవు.
లే లే
ఉన్నాయా? అయ్యో ఉన్నా ఉన్నాయి. ఇక ఇక్కడ ఉంది, అటు ఇది ఉంది,
కెమెరా కాదన్నది లైట్.
ఈడే కింద కింద ఉంది.
లే ఉంది అది ఆడికి స్ట్రేట్ ఉంది కెమెరా ఒకటి.
ఈడొకటి ఉంది, ఇది కనబడదురా.
అరే పట్టు ఎందుకు కాలిపోయింది? అదే చెప్పులు కొడతావా తాతయ్య? చెప్పులు నేను అయిపోయినా
ఓహో, తాత చెప్పులు కొడుతున్నాడా?
రబ్బర్
బొమ్మలు భలే తయారు చేసిర్రబ్బా. ఈయన ఏం చేస్తారు?
బుట్టలు
ఓకే ఓకే, బుట్టలు తయారు చేస్తాడు. ఓకే, ఈయన గే గేలం వేస్తుండ, కర్ర పట్టుకుని ఉన్నాడా?
చేపలు అనుకుంటున్నా.
అదే గేలం వేస్తుండ ఆయన.
చేపలు
వీళ్ళు ఏం వర్క్ చేస్తున్నారు?
అవి గొంగది గొంగలి గొంగలి
బొంతలు,
గొంగలి అంటే
బ్లాక్ కలర్ది ఇప్పుడు
దొరబొంతలు.
ఆహా, వంతలు గా.
కుర్మలు వేసుకుంటారు ఇష్టమా?
ఓకే ఓకే,
అది అరే ఇంకా వస్తున్నానా?
ఉన్నాయి ఉన్నాయి వస్తున్నాయి. వీళ్ళ వీళ్ళంతా నడవలేక కూర్చున్నారు.
అదే అన్న,
జరిగింది ఇది
ఈ రెండు అవే.
ఏ కాయిన్లు ఉన్నాయి, నాకు కావాలి. పది రూపాయల కాయిన్లు కూడా పెట్టారు. ఇప్పుడు ఎవరికి కావాలి? నాకు అప్పుడో కావాలి.
చూస్తారు అప్పట్లో, అప్పట్లో చూస్తారు కదా.
వచ్చినా సరే
ఎంత డబ్బు పెడతారు వీళ్ళు.
నాణ్యాలు కదా అప్పుడే. ఆకాశ్ ఏంటి బంగారాలా? ఇదే నోటు ఇది?
ఏమో
బ్రిటిష్ వాళ్ళు నోట్లు కదా నోట్లు, రెండు రూపాయలు బ్రిటిష్ వాళ్ళు కదా పొద్దు నుంచి.
ఏమో ఇది అమెరికా కాదు
అది నువ్వు అన్నకైనా కనబడతాయి చెప్పన్నా, మా ఏం చేసేది నుంచి.
ఏం కనిపించట్లే. నేను కనిపించేది వేరే ఉంటుంది, సీతారాముడు బొమ్మతో వస్తుంటుంది.
చూస్తాను.
కాయిన్ బ్యాక్ సైడ్ ఇది. ఆహా, ఈ ఏదో కాయిన్స్ ఉన్నాయబ్బా.
కొన్ని కాయిన్స్ తీసేసి
ఆ చేతులు ఇవన్నీ ఎందుకు కట్ అయినాయి? నరికేస్తున్నారు వీళ్ళు. చేతులు ఎందుకు కట్ అయ్యి?
మ్యానుఫ్యాక్చర్ చేసినట్టున్నారు.
మ్యానుఫ్యాక్చరింగ్ కాదు, అప్పట్లో వీళ్ళు దాడులు చేస్తున్నారు ఈ ఎదవలో.
నాశనం చేసినట్టు.
ఈ ముస్లిం రాజులు అందరు దాడులు చేస్తున్నారు కౌలేళ్ళు. ఏడా ఉండి మన దేశం గురించి కర్రలు వస్తారు. ఇదేంటిది ఫొటోస్, ముద్రలు అవి.
కాదు.
అదే పొద్దు ముద్రలు, స్టాంపులు, అప్పట్లో ఇచ్చేసే స్టాంపులు. ఎవడో బొమ్మలు ఉన్నాయి, ఎవడెవడో ఒకటి బొమ్మలు మనకు కదా. అవసరమైతే ఒక ఐదు రూపాయలు ఎక్కువ తీసుకోవాలి, అది కూడా చూపించాలి.
దానికి ఏం పెట్టుకున్నారా?
ఇవి అప్పట్లో యూజ్ చేసే బ్యాగులు అనుకుంటా. మళ్ళీ గుడ్డ కొల్లాలు బ్యాగులు అవన్నీ అంత పురాతనం ఇంకా అయినట్టు కనిపించలేదు.
కదా.
ఇది మంచిగా ఉంది.
ఇదే వస్తుందా అన్నిట్లో? ఇది మంచిది.
ఓకే గుడ్, మనం చెప్పులు చేద్దాం ఆగు.
అరే
పాదాలు. ఇది ఎవరిది?
అన్నా అలా కూర్చోపో, ఒక వీడియో తీద్దాం ఇట్లా. నేను
ఏ ఆడట్లా ఎవరిది ఇది ఉన్నది?
సర్పంచ్, విలేజ్ సర్పంచ్,
ఏ దొర, అప్పట్లో దొర అని పిలిచాడు, దొర. లైట్లు. ఈయనెవరు?
మా ఫ్రెండ్, ఇది మా ఫ్రెండ్ ఫ్రెండ్
సర్పంచ్
నీకు బాగా పరిచయమా? మీ తాత ఏమో.
కాసులు కాసులోడు ఏమో అంటారు.
డబ్బా డబ్బా సేల్స్ చేస్తాడా? వ్యాపారం చిన్న, అప్పట్లో షాపులు ఉండేది కదా, షాపులు ఇవి. ఓకే, ఇది కాటా. ఏంటిది? నేను కర్ర పని చేసే అతను
కట్ట కొడుతుండ
కూలీలో, మర్రి చెట్టు కింద. ఇవి ఇదేంటిది?
పడలుకుంటుంది
కార్పెంటర్ అనుకుంటా.
కార్పెంటర్ కాదు.
నేను చెప్పిలా వదిలేసిన, ఏమో గుడి ఉందని.
Gold maker, gold maker.
అది గోల్డేనా ఉన్నది?
తీద్దామా?
తీసుకో తీసుకో గోల్డ్.
మరి వీళ్ళు కత్తిలు తయారు చేస్తున్నారు.
బొమ్మలు, గుడి బొమ్మలు. అప్పట్లో ఎలా ఉండేది ఇల్లు. ఎవరో ముసలాయన
The black Smith.
ఈ నామర్తో కొడుతుండు.
అదే కత్తిలు గిత్తిలు తయారు చేస్తారు.
ఓకే, ఎవరు ఈమె ముసలాయన?
మీ నాయన గాజులు పెడుతున్నావు.
గాజులు గాజులు ఓ వదినను ఏడంటారు, వదిని ఆడబొట్టి, ఆడబొట్టికి వదినేమో గాజులు పెడుతుంది.
వీళ్ళు చీరలు తయారు చేస్తారు, చీరలు తయారు చేసారు.
బాగుంది, మంచిగా ఉంది. ఓకే, చీరలు ఎట్లా తయారు చేస్తారో చూపిస్తున్నారు.
ఆపితే ఒకసారి ఫోన్ ఇవ్వాలి, స్నాప్ పెడదాం. మంచి మంచి
చాలా వాగించేటోళ్ళు
పెళ్ళి పెళ్ళి
పెళ్ళికి మేళం, సన్నాయి, పిపి పిపి డుమ్ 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 డుమ్.
మస్తు పెద్దగా ఉందా ఇది ఇంకా?
ఇంకా ఇంకా బోల్డ్ ఉన్నాయి. ఇదే అనుకుంటా లాస్ట్ రూమ్.
అదే ఆగంగో అక్కడ నుంచి వచ్చింది.
మనం అక్కడి నుంచి వచ్చాం మనం.
ఇదే లాస్ట్.
ఇదే లాస్ట్ గది. లాస్ట్ గదిలో ఏముందో చూడాలి. నాకు కాయిన్ ఎంతవరకు దొరకలే నాకు.
ఏం లేదు
ఏం లేదా? ఈ ఎవరు ఈ సీఎంల ఫోటోలు అన్నట్టు మనం రైలు చూసేది అయిపోయిందా? అంతే. ఓ my God, పర్లేదు, కల్చర్ని రీప్లే చేస్తూ బాగానే మెయింటైన్ చేస్తారు. ఎంతైనా ఇలాంటి రూమ్ ఇంకోటి ఉందా?
అంతే. ఒకసారి వచ్చాను
ఇదే వచ్చాం. ఏ ఇది కాదు, ఇలాగ వచ్చాం, ఇలాగ వచ్చాం.
వెళ్ళొచ్చు.
ఏంటివి శిలాఫలకాలు? నేను అట్లా ఊగున్నా ఉయ్యాల.
ఇది మస్తు. ఇది మన ఎవరైనా సంబంధం చూస్తే ఏమనుకుంటారు మనుషులు.
ఇలాంటి బిల్డింగ్ ఇంకోటి ఉందేమో చూడాలి.
తింటే డబ్బులు పెట్టుకోవాలి.
ఈయనకి అడుగు కర్ణాటకలో ఇదేనే ఇంకేది ఉందా అని.
అంతే.
ఇది ఉన్నాడు కదా కూర్చోండి, వీడికి అడుగు.
అటు
థర్టీ థౌసండ్ పర్లేదు అయితే. మరి ఎక్కువ ఈ దీనికి ఇప్పుడు వెయ్యి రూపాయలు ఇస్తాడు ఎవడు, కొని సిక్స్ మంత్స్ కూడా అవ్వదు ఇది. రియల్మీ అన్న వేస్ట్ చెత్తపు ఉంది, కానీ బడ్జెట్ తాగుతుందని తగ్గ కొనేసినాము.
అదే నా ఫోన్ మొత్తం నాయన
ఆ ఫోన్ ఏమైందంటే పాత అప్పటికప్పుడు పడిపోయింది. ఇది
ఏడా
వర్క్ చేస్తుంటే అప్పటికప్పుడు పడిపోయాయి, డ్యామేజ్ అయిపోయి డ్యామేజ్ అయిపోతే మరి వెంటనే తీసేసుకున్నాం.
ఏం కనిపిస్తుంది?
తీసుకో తీసుకో, ఇటు నుంచి ఇటు నుంచి తీసుకో, ఇటు నుంచి వస్తారు.
దీనికి ఏం కనిపించింది అండి నిన్ను?
బాగా వచ్చింది, కన్నడ వచ్చింది నీకు కూడే.
చిన్నగా అట్లా.
ఇదే ఎంట్రన్స్ మామ వచ్చినా అది పేరు చదువుది
నాకు రాదు.
బగలా,
వద్దు వద్దు అన్న చదవకొద్దు.
కర్ణాటక
అదేంటి లత్ లత్తరా,
ఈడుంది అన్న బాయ లత కర్ణాటక లత బాయ కాదు.
ఏది ఇది కర్ణాటక. ఓ ఇక్కడ ఇంగ్లీష్లో ఉంది. ఓకే ఓకే,
Notice,
లైట్గా అర్థం అవుతుంది కర్ణాటక మనకి లైట్గా ఉంటుంది.
please do not leave belongings unattended. We are not responsible.
మన వస్తువులు ఏమి ఇక్కడ వదలవద్దు. ఏంటి ఇది ఎంట్రన్స్? స్వాగతం. అది కన్నడలో ఏమంటారు స్వాగతంకి? నూనాగతం. నూనాగతమా? కల్చర్ ఇది కర్ణాటక కల్చర్.
కుర్మూలం
గొర్రెలు, గొర్రెలకి ఏమంటారు?
పురి పురి
పురి అంటారా? పురియా పురియా పురి.
పురి.
రైతు రైతు బిడ్డ. ఇవి కూడా మంచిగా ఉన్నాయి.
మా తాత మా తాత
అప్పట్లో హౌసులు, రేకుల హౌసులు. అబ్బా ఇక్కడ చూసిన అబ్బాయి బాగలకోటలో రేకుల హౌసులు మ్యూజియంలో చూసిన. ఈ పెంకుల ఇల్లు.
పాలు ఎట్లా వెండుతుంది, పాలు వెండుతుంది.
ఆవు పాలు పిండుతుంది. కల్చర్ కల్చర్ అప్పట్లో ఈ ఏరియాలు కూడా ఇప్పుడు నిజాం నిజాం రాజు చేతుల్లో ఉండేటివి ఇవి. తెలంగాణ టు ఇవి ఏదో ఉంది గణపతి గణపతి మ్యూజియం బాగా బాగానే మెయింటైన్ చేసారు.
ఎలా గాజులు తాళీలు
ఇది కూడా బాగానే ఉంది, బాగానే బాగానే ఉంది, పర్లే.
ఎట్ల బండి, ఎట్ల బండి కూడా ఉంది.
ఏది చిన్నగా ఎడ్ల బండి నేను చూసాను నా చిన్నప్పుడు మా నా మా ఊర్లో అప్పుడు నేను స్కూల్ చదివేటప్పుడు చూసాను. ఇప్పుడు ఏడ పెద్దగా ఎడ్ల బండి ఎవడు ఆడట్లేదు. ఇప్పుడు ఎవడ చూసినా అంత ట్రాక్టర్లు, టమాటాలు, బిందెలు ఇలా మోసేటోళ్ళు ఎవడికో కనిపించట్లేదు.
అప్పుడు
వాడు చెప్పిండుగా, don't leave your ఇంతే అటు పోనీ ఇక్కడ ఉండదా? మరి బాధ మరి.
గింత ఉంది పది రూపాయలు.
ఇదే మోజమా? అరే అరే, నేను ఇంకా ఎక్స్పెక్టేషన్ చాలా చేశాను కదా,
నేను అదే అనుకున్నాను.
నేను చాలా ఎక్స్పెక్టేషన్ చేస్తాను. ఇంత గింత పది రూపాయలు అంటే అన్న
కష్టమే.
పర్వాలేదు, మస్తు దోషేస్తుంది.
ఏ ఉంటాయి
ఆడు అటు ఆడు ఉంటాయేమో.
అరే బయటనే పెడితే అయిపోతుంది.
బయట పెడితే కూడా చూస్తారు.
మనం రాలేమా?
అదైతే చాలా వదిలేసింది.
మొత్తం ఫోటోలు పెట్టినాడు ఇటువైపు. చిన్న
మస్తు చేసారు అది.
మన
అటు ఉంది, అటువైపు ఉంది ఇంకా. మనం అనుకున్నాం కానీ అటువైపు ఉంది. వాష్రూమ్
అందరూ ఇట్లానే కూర్చున్నారా పంచాయతీ?
చెట్టు కింద మండ మండపం పెట్టి ఆ మండపం దగ్గర ఇగో
దమ్ము కొడుతుండ్రా.
ఎవరు సుట్ట సుట్ట కాలుస్తుండే తాత. ఆ పిల్ల చూడు ఉయ్యాలు ఊగుతారు. నువ్వు అట్లా ఎప్పుడైనా ఊగినావా అట్లా ఆ మర్రి చెట్టుకి అట్లా వాడలా? నేను నా చిన్నప్పుడు మస్తు ఊగినా. చిన్నప్పుడు ఏముండేది అంటే అట్లా ఊగుడు, ఆ చెట్టు మీద పేరు చెక్కుడు ఉంటాయి మ్యాక్సిమం. మంచిగా ఉన్నారు పాపలు.
ఇట్లా పోయి ఇట్లా పోందా Photo gallery.
ఎలా పోదాం? Okay, photo
అరే ఇవన్నీ డ్యామ్ మన
మనం ఎక్కాం చూడు అదే.
ఏది మనం ఎక్కింది కాదు ఇది, ఈడ నదులు ఉన్నాయా? ఓకే, బాగలకోట కల్చర్ని రిఫ్లెక్ట్ చేసే ఫొటోస్ ఫ్రేమ్ ఫోటో పెట్టి వీళ్ళు. అదొకటి.
అది ఉంటుందో లేదా అంత దూరం పోయి.
ఎక్కడది?
ఇది మనం ఎక్కినా.
ఏ మనం ఎక్కింది కాదు, మనం ఎక్కింది రాళ్ళతో ఉంది కదా. ఇది మనం ఎక్కింది మొత్తం రాళ్ళతో ఉంది. రాళ్ళు రాళ్ళు రప్పలు రాళ్ళు రప్పలు రప్పలు రాళ్ళు తొక్కలు తోటకూర కట్టలు అన్నీ ఉన్నాయి. ఫొటోస్ ఉన్నాయి ఇవంతా.
ఎవరిది జింక? ఇక్కడ ఉండే జింకలు మంచిగా రాళ్ళు పెడతారు. ఇదేదో ఉంది బా, రాళ్ళు, పాతకాలం రాళ్ళు ఉన్నట్టు చూద్దాం.
చెక్కిలే అనుకుంటా.
ఆ? ఇంకా పాత పాత రాళ్ళు ఓల్డెస్ట్.
ఏ కత్తులు గిత్తులు లేవా దిలీప్?
ఏ మ్యాటర్ రాస్తే మంచిగా ఉండే. ఇక్కడ మ్యాటర్ రాయరు, ఏ రాయరు. ఈడేడో ఉంది మ్యాటర్, ఇది చూసుకుంటారులే, మనకు చదివే ఇంట్రెస్ట్ లేదు. కానీ ఇంకా గ- గంటలు
అవన్నీ భజన చేసిన ఇన్స్ట్రుమెంట్ అనుకుంటా.
ఓల్డ్ కొంపతీసి ఇక్కడ రైస్ పుల్లింగ్కి ఉన్నాయేమో, అది ఎంగేద్దాం ఒకటి. ఆ? రైస్ పుల్లింగ్ కాయిన్ ఆడని ఉంది చూడు. అయ్యా, అవన్నీ ఇలా ఈ ఓల్డ్ ఉన్నాయా? ఇట్లాంటి మెటల్లో కొన్ని రైస్ పుల్లింగ్ వర్కౌట్ అవుతాయి, అయితే మంచి డబ్బులు వస్తాయి బ్లాక్ మార్కెట్లో.
వాళ్ళు వాళ్ళు ఇస్తారా?
ఆ, మస్తు ఇస్తారు. నీ దగ్గర ఉంది చెప్పు, నేను చెప్పినాగా ఇస్తా.
కాదు, వీళ్ళు ఇంతే
ఈ వాళ్ళు ఎందుకు ఇస్తారు? మనం తెగిపోవాలంతే. అవి కత్తులు ఉన్నాయి, ఆ కత్తులు రైస్ పుల్లింగ్ అవ్వచ్చు.
అప్పట్లో యుద్ధం చేసినప్పుడు చేసిన
ఇగో ఈ మన దేవాలయం దగ్గర ఉన్న రాళ్ళు ఎందుకు ఇరిగిపోయినాయి? వీళ్ళు ఇక్కడ ఇక్కడ ఈ ముస్ వీళ్ళు వచ్చిర్రు, వీళ్ళు రాజులు వచ్చిర్రు, ముస్లిం రాజులు. వీళ్ళందరూ పగ పగల దొబ్బున్నట్టున్నారు, అందుకే ఇరిగిపోయినాయి. ఇది ఇండియాకి తీసుకురావడమే దాని తప్పు ఇది.
అన్నా ఈ చేతులు పెట్టి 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 మొత్తం పూర్తి చేసి పడేసింది.
ఆ? ఆ మ్యాటర్ ఇక్కడ రాస్తున్నాడు చూడు, ఆ చెక్క మీద రాసిన మ్యాటర్ ఏముందో మొత్తం. The villages. Okay, ఆ రిజర్వాయర్ దబ్బా పలాశిలకం ఆమటి రిజర్వాయర్ కట్టింది. కాక అప్పుడు ఈ ఈ కత్తులతో యుద్ధం చేసేటోళ్ళ. అదే ఇది ఏంటి అసలు? ఆ?
ఆదివాసులు వాళ్ళే అని
ఇవా ఈ రాళ్ళ?
అది
ఓకే, వాళ్ళు యూజ్ చేసిన రాళ్ళు అంటున్నాం. జంతువులు చంపని అవి కాదు. అమ్మో, ఇవన్నీ ఆడ దొరకాయి వీళ్ళకి ఆదివాసులు యూజ్ చేసే రాళ్ళన్నీ.
అనిపిస్తలేదు. స్టోన్ వైపు స్టోన్ టూల్స్
ఇవి అయితే డూబ్ అన్న, ఇవి డూబ్
ఆ?
అయితే
డూబ్ అయింది. అవి రాళ్ళంటే నమ్ముతారు, ఎందుకంటే అవి విత్తనాలు ఇప్పుడు అయితే కాబట్టి.
ఉమ్. ఏంటి అప్పట్లో చెప్పు.
మ్యూజియం అంటే రావాలని వస్తుంది కదా.
ఆ కత్తిని చూద్దాం ఇక్కడ అలా బ్యాచ్ ఉన్నారు. చెప్పులు కాదు, ఇది నంది కదా. ఓకే, మొ- మొబైల్ అయితే కెమెరా కూడా మంచిగా ఉంది. కాలు కాలుతున్నాయి.
అయిపోతే తీయాలి, ఒక స్నాప్ పెడదాం, స్నాప్ పెడదాం. నేను తప్పేమో అన్నా కదా.
వాటర్ ఒకటి చల్లగా ఉంటుంది.
వాటర్ ఏది ఎక్కువ అవుతుంటా ఆడ వేరే ఎక్కువ ఉంటుందా?
ఉమ్. లేదు చల్లగా వస్తుంది. వాటర్ నుంచి ఎయిర్ వచ్చినప్పుడు ఎయిర్ కూల్ అయ్యి మనకు తగులుతుంది కదా. సో వాటర్ మొత్తం బాగా ఆరిపోయినాయి ఇక్కడ. ఆ డ్యామ్ మంచిగా ఉంది, పర్లేదు. కానీ వాటర్ మన నదిలో ఉండేటప్పుడు నదిలో నుంచి వాటర్ ఫుల్ చేయొచ్చు కదా. ఆ?
నీకు అదే చెప్తున్నా, ఎవరు ఉన్నారు ఈడ?
ఆ? ఈ దబిడి దిబిడి కోసం వస్తూ ఉంటారు ఇక్కడ లవర్స్. ఏమంత గుడి గుడి పేరు చెప్పి గుడికి దండం పెట్టేసి ఇక్కడికి వచ్చేసి ఏ ఈ నాశనం చేస్తారు వీళ్ళు.
అందరు బతుకు కోసం వస్తారు.
అలా చూసావా, వేసేసిండు చెయ్యిలు వేసిండు, మెల్ల చెయ్యిలు వేసిండు. చెయ్యిలు మీద నుంచి ఏడకో పోతాయి చెయ్యిలు. ఇక్కడ ఆడిపోతారు వీళ్ళు. వాళ్ళు తీసి ఇక్కడ ఏడుస్తారు వాళ్ళు.
ఇదే
బాగా ఆటోలు భలే ఉన్నాయి ఇక్కడ. బ్లాక్ ఉండి మన ఆంధ్రకి ఇక్కడికి బోల్డ్ డిఫరెంట్ ఉంటాయి.
నాకు తెలిసి జాతరలకి ఇవన్నీ ఫుల్ అయిపోతాయి. దిలీప్ మీ తమ్ముళ్ళు సేమ్ మీ లెక్కనే పెట్టుకుని చేతులు
కొండలు చేస్తుండే ముసలాయన, కొండలకు మేకప్ చేస్తుండే ఈ- ఈయన ఆయన ఆవిడ. ముస- అప్పట్లో న్యాచురల్.
న్యాచురల్గా చేసిరా చేసారు కదా.
డోర్ ఏలేదండి. వీళ్ళు ఏం చేస్తారు?
గుడ్డలు తయారు చేస్తారు లెక్క.
ఓకే, పడుకునే వెత్తల ముసలాయన.
ఇదేం తయారు చేస్తారు?
ఈయన ఏం చేస్తుండు? డ్రమ్స్ చేస్తుండా?
ఆయిల్ మేకింగ్
వీళ్ళు ఆహా, ఈ ఆయిల్ బ్యాంక్ అప్ప ఇది ఉంది కదా, ఇది ఒరిజినల్ ఆయిల్.
ఆయిల్
ఇది వేసి దాంతో తిప్పితే ఇక ఆయిల్ పిండి అట్లా తయారయ్యేది.
పల్లీలతో.
భయ బాగా Cutting
వీళ్ళేం చేస్తున్నారు? Cutting stylish stylish shop ఇది,
బాగా
అది కెమెరా ఉందా ఈడ?
బార్బర్ షాప్.
పోయి ఆడ కూర్చుంటా, కూర్చొని ఆడ ఫోటో దిగుతా.
అని చెప్తావు. ఇట్లా అక్కవాడిని ఇలా
కెమెరా లేదు, ఉన్నట్టు లేవు.
లే లే
ఉన్నాయా? అయ్యో ఉన్నా ఉన్నాయి. ఇక ఇక్కడ ఉంది. అడిగి
కెమెరా కాదన్నది లైట్.
ఏం లేవు అది ఆడికి స్ట్రేట్ ఉంది కెమెరా ఒకటి.
ఈడే కింద కింద ఉంది.
ఈడొకటి ఉంది, ఇది కనబడదురా.
అరే పట్టు ఎందుకు కాలిపోయింది? లేదే చెప్పులు కొడతావా తాతయ్య? చెప్పులు నేను అయిపోయినా అంట.
తాత చెప్పులు కొడుతున్నాడా?
రబ్బర్
బొమ్మలు భలే తయారు చేసిర్రబ్బా. ఈయన ఏం చేస్తారు?
బుట్టలు.
ఓకే ఓకే, బుట్టలు తయారు చేస్తారు. ఓకే, ఈయన గ్యా గేలం వేస్తుండ, కర్ర పట్టుకుని ఉన్నాడా?
చేపలు అనుకుంటున్నా.
అదే గేలం వేస్తుండ ఆయన.
ఈడ ఈడ ఇవి చేపలు.
వీళ్ళు ఏం వర్క్ చేస్తున్నారు?
అవి గొంగలి గొంగలి గొంగలి
బొంతలు,
గొంగలి అంటే
బ్లాక్ కలర్ది ఇప్పుడు
దొరబొంతలు.
ఆహా, వంతలు గా.
కుర్మలు వేసుకుంటారు ఇష్టమా అది.
ఓకే ఓకే.